అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేక కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. దీనికి కారణము నరదృష్టి. నరదృష్టి తగిలిన కుటుంబాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాయి. జీవితంలో దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. ఎంత కష్టపడి పనిచేసినా ఆ పనులు విజయవంతం కావు. నరదృష్టి వల్ల అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా దిష్టి తగిలినప్పుడు ఏం జరుగుతుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, అలాగే ఎదురింటి వారి దిష్టి మనపైన ఉండకుండా ఉండాలంటే మనం ఎలాంటి నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నరదృష్టి కనుక ఉన్నట్లయితే ఎలాంటి లక్షణాలు కనపడతాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరికైనా నరదృష్టి తగిలినట్లయితే తరచూ తలనొప్పి రావటము, వికారంగా ఉండటము, వాంతులు అవ్వటము, అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకు ఖచ్చితంగా నరదృష్టి తగిలినట్లే. ఇంటికి సిరి సంపదలు కలగాలంటే ఇంటికి ఉన్న నరఘోష మొత్తం తొలగిపోవాలి. ఎప్పుడైతే ఇంటికి ఉన్న దరిద్రం పోతుందో అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. ఇలా కుక్కలు ఏడవటాన్ని అపశకునంగా చెబుతుంటారు. ఇది చెడుకు సంకేతము. ఇంటి బయట కుక్క గనక ఏడుస్తున్నట్లయితే ఇంటికి ఏదైనా పెద్ద సమస్య రాబోతుందని అర్థము. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అలాగే ఇంటి చుట్టుపక్కల దుష్టశక్తులు ఉన్నా కూడా కుక్కలు దానిని పసిగట్టి మొరగటం ప్రారంభిస్తాయి. ఇంటి ముందు కానీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే రాబోయే రోజుల్లో ఏ దోషాలు ఉండవు. ఇంట్లో ఖచ్చితంగా గోమాత ఫోటో ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో గోమాత ఫోటో ఉన్నట్లయితే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దేవతలు నివసించే చోట ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించవు. చాలామంది ఇళ్లలో ఎప్పుడూ బూజు కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో కనుక బూజు ఉన్నట్లయితే ఎన్నో కష్టాలు వస్తాయి. ఎక్కడైనా ఇంట్లో బూజు కనిపిస్తే వెంటనే దానిని తొలగించాలి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో 2 లవంగాలు కాల్చాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. దేవుడి దగ్గర మనం పూజ చేసిన కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకున్నట్లయితే ఎలాంటి నరదృష్టి కూడా మీ పైన పడదు. బాత్రూంలో ఉన్న బకెట్లు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్ని బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయి. చాలామంది చిక్కు తీసుకున్న తర్వాత జుట్టుని అలాగే ఇంట్లో భద్రపరుస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుంది. అలాగే ఇంట్లో చీపురు ఎప్పుడూ దక్షిణ దిక్కున మాత్రమే ఉంచాలి. వేరే ఏ దిక్కునా కూడా పెట్టకూడదు. దక్షిణ దిక్కున చీపురు ఉంచినట్లయితే ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించటం వలన శివుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ 5 అక్షరాల మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలాగే శనివారం రోజు బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడి మొదలైనవి అసలు తినకూడదు. శనివారము పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శుక్రవారం సాయంత్రం సమయంలో స్నానం చేసి ఒక గిన్నె తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు పైన 2 లవంగాలు పెట్టి ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టాలి. మరుసటి రోజు ఉదయము ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి, లేదా వాటర్ సింకులో అయినా పడేయచ్చు. ఇలా గనక చేసినట్లయితే ఇంటిపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం పైన వినాయకుడి పటాన్ని కానీ హనుమంతుని పటాన్ని కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుళ్ల పటాలు ఇంటి ముందు ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు తులసి మొక్కకు నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా తులసీమాతకు చెప్పుకొని 3 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే సర్వపాపాలు తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. నరదృష్టి నుంచి బయటపడాలంటే ఎప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఏవైనా పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఉన్నట్లయితే వాటిని బయటపడేయాలి. ఇంట్లో ఎప్పుడూ ఎక్కువగా ఆకుపచ్చ మొక్కలు పెంచుకోవాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరమై పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంటికి దరిద్రం వస్తుందని పెద్దలు చెప్తుంటారు. సాయంత్ర సమయంలో తులసి చెట్టును ఎప్పుడూ తాకకూడదు. తులసి చెట్టును కనుక తాకినట్లయితే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. సాయంత్ర సమయంలో ఇల్లు ఎప్పుడూ ఊడవకూడదు. ఇలా ఊడ్చినట్లయితే ఇంటి ఐశ్వర్యం తొలగిపోతుంది. ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్లే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉంటారు. ఈ క్రమంలో చాలామంది దుష్టశక్తులు రాకుండా ఉండేందుకు తాయెత్తులు కట్టుకోవటము, దేవుళ్ళ ఫోటోలు దగ్గర ఉంచుకోవటం చేస్తుంటారు. ఇంట్లో కనుక ఒకవేళ దుష్టశక్తులు ఉన్నట్లయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుందట. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. అసలు ఆ గొడవలు ఎందుకు జరుగుతున్నాయో కూడా ఎవరికీ అర్థం కాదు. అలాగే ఏ వస్తువు పట్టుకున్నా జారిపోయి కింద పడిపోతూ ఉంటుంది. ముఖ్యంగా గాజు వస్తువులు ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి. పర్సులో పెట్టుకున్న డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉంటే ఎరుపు రంగు పర్సును వాడినట్లయితే ఖర్చులు తగ్గుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంటి తలుపు మీద పసుపు కుంకాలతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉన్నట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అవుతుంది. ఇంట్లో ఎప్పుడూ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉన్నట్లయితే ఇంట్లో పేదరికం తొలగిపోతుంది.
ఇంటికి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఇంట్లో అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెట్టినట్లయితే జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. వాస్తు ప్రకారము ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. పనిచేయని గడియారం ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అలాగే ఇంట్లో విరిగిన వస్తువులు ఉన్నా కూడా నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.